Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు ఫినిషింగ్తో బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలి అనేది చూపిస్తాను. చూసారు కదా, ఇక్కడ క్రాస్ బెల్ట్ దగ్గర కానీ సైడ్ జాయింట్లో కానీ కుట్టు అనేది బయటికి కనిపించకుండా నీట్ ఫినిషింగ్తో ఎలా కుట్టుకోవాలి. హుక్స్ పట్టీలు కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్తో కింది వైపు కూడా ఇక్కడ మనం థ్రెడ్ పైపింగ్ వేసుకున్నాం. పై వైపు కానీ కింది వైపు కానీ ఎక్కడే కానీ పీసెస్ అనేది బయటికి రాకుండా థ్రెడ్ పైపింగ్ కూడా లోపలికి వేసుకొని ఈ విధంగా నీట్ ఫినిషింగ్తో ఎలా కుట్టుకోవాలి బ్లౌజ్ అనేది ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి థ్రెడ్ పైపింగ్ కోసం క్రాస్ పీస్ తీసుకున్నాను నేను ఇక్కడ. ఈ విధంగా క్రాస్ పీస్ తీసుకొని జాయింట్ కూడా చూడండి ఎటువైపు అటువైపుకి ఫోల్డ్ చేసి టైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా స్టార్టింగు కొంచెం కట్ చేసుకొని స్ట్రైట్గా సింగిల్ పాదం పెట్టుకున్నాను నేను థ్రెడ్ పైపింగ్ కోసం. ఈ విధంగా కుట్టు ఎక్కడైతే లోపలికి ఉందో అటువైపు థ్రెడ్ పెట్టుకోవాలి, ఓకేనా. కుట్టింది లోపలికి వెళ్ళిపోయేలాగా థ్రెడ్ సెంటర్కి పెట్టుకొని ఈ విధంగా రెండు క్లాత్ని హాఫ్కి ఫోల్డ్ చేస్తూ కొద్దిగా రైట్కి, అంటే మనం కుట్టే వైపుకి రైట్ సైడ్కి ఇలా టర్న్ చేసి పట్టుకున్నామంటే థ్రెడ్కి ఎంత దగ్గరగా వీలైతే అంత దగ్గరగా మనకి ఇక్కడ స్టిచ్ అనేది వస్తుంది, చాలా దగ్గరగా. ఈ విధంగా థ్రెడ్ని లాక్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వెడల్పు ఉండేలాగా ఈ లేస్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా నేను బ్లౌజ్ పీస్ని కట్ చేసుకున్నాను. లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకొని ఎక్స్ట్రాగా ఈ పీస్ని కట్ చేసి పెట్టుకున్నాను అనమాట, మెయిన్ క్లాత్ని. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసుకున్నాం. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని నెక్ వెంబడి ఈ థ్రెడ్ పైపింగ్ లేస్ని ఈ విధంగా కాటన్ లైనింగ్ పైన పెట్టుకొని కుట్టుకుంటూ రావాలి. ఫస్ట్ ఈ విధంగా ఈ లేస్ మనం సమానంగా కట్ చేసుకున్నాం కాబట్టి నెక్ వెంబడి కూడా అదే సమానంగా పెట్టుకొని వచ్చామంటే రౌండ్ నెక్ మంచి షేప్లో వస్తుందన్నమాట. అదే షేప్లో మనం కట్ చేసింది ఎంత నీట్గా ఉందో అదే మాదిరిగా కుట్టడం తర్వాత కూడా వస్తుందన్నమాట. ఈ విధంగా బ్యాక్ నెక్ కుట్టుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ కూడా అదే మాదిరిగానే కుట్టేసుకోవాలి. ఈ థ్రెడ్ పైపింగ్ లేస్ వేస్ట్ కాకుండా ఉంటుంది, అలాగే దారం కట్ కాకుండా త్వరగా కూడా మనకి బ్లౌజ్ ఫినిషింగ్తో అయిపోతుంది అనమాట. ఈ విధంగా స్టెప్ బై స్టెప్ ఈ థ్రెడ్ పైపింగ్ని కట్ చే అవసరం లేకుండా వన్ బై వన్ పెట్టి కుట్టేసుకోవాలి మనం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ రెండింటినీ కూడాను ఎదురెదురుగా పెట్టుకొని కుట్టుకోవాలి, అప్పుడే మనకి రెండు ఆపోజిట్ వస్తాయి. ఈ విధంగా ఇప్పుడు ఇటు సైడ్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే వేస్ట్ అవుతుంది మనకి థ్రెడ్ పైపింగ్ లేస్ అనేది. ఈ విధంగా కుట్టడం వల్ల మనకి దారం కూడా కట్ కాకుండా ఉంటుంది. సింగిల్ పాదం పెట్టుకున్నప్పుడు మనకి దారం అనేది తొందరగా కట్ అవుతుంది. అలా కాకుండా ఈ విధంగా కుట్టుకోవడం వల్ల మనం దారం కూడా తొందరగా కట్ కాదనమాట. అలాగే హ్యాండ్స్కి కూడా నేను కుట్టేస్తున్నానండి. హ్యాండ్స్కి మనం పైపింగ్ కుట్టుకునే ముందే జాయింట్ ఏదైనా ఉంటే జాయింట్ వేసి పెట్టుకోవాలి. ఈ విధంగా వెంటనే మనం హ్యాండ్ పైన కూడా కింది వైపు ఈ థ్రెడ్ పైపింగ్ని ఈ విధంగా కుట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టెప్ బై స్టెప్ వాటిని కట్ చేసుకోండి వెనక వైపు నుంచి.
ఈ విధంగా కుట్టుకొని వచ్చిన తర్వాత దీనికి ఎదురుగా ఇంకొక హ్యాండ్ని కుట్టు వచ్చేసి పైనకి వచ్చేలాగా పెట్టుకొని కుట్టుకోవాలి. కుట్టిన ఖర్చు క్లాత్ లోపలికి ఉండేలాగా పెట్టుకొని కుట్టుకుంటే మీకు ఆ కుట్టు అనేది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. పై వైపున పెట్టి కుట్టుకోవాలి థ్రెడ్ పైపింగ్. చూడండి, మనం ఎంత కరెక్ట్గా కట్ చేసుకున్నామో థ్రెడ్ పైపింగ్ వేస్ట్ కాకుండా కొంచెం మాత్రమే మిగిలింది చూడండి, ఈ విధంగా అనమాట. ఇప్పుడు వీటిని మెయిన్ పార్ట్ పైన పెట్టుకొని ఎలా కుట్టుకోవాలో చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా నాకు మెయిన్ పార్ట్కి జాయింట్స్ పడినాయి, వాటిని నేను జాయింట్ చేసి పెట్టుకున్నాను ఫస్టే. ఇప్పుడు ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ కుట్టిన హ్యాండ్ని తీసుకొని ఈ విధంగా రైట్ సైడ్ వైపు హ్యాండ్ పైకి పెట్టుకొని రాంగ్ సైడ్ అంటే థ్రెడ్ పైపింగ్ లోపలికి వెళ్ళిపోయేలాగా పెట్టేసి ఈ హ్యాండ్ని దానిపైన ఇప్పుడు థ్రెడ్ పైపింగ్కి దగ్గరగా ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఫస్ట్ చూడండి, థ్రెడ్ పైపింగ్ మాత్రమే కనిపించేలాగా ఈ విధంగా కుట్టుకున్న తర్వాత సైడ్కి లైనింగ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసి లైనింగ్ పైన ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా ఫోల్డ్ అవుతుంది. మనం లైనింగ్ పైన కుట్టు వేసాం కాబట్టి నీట్గా ఫోల్డ్ అవుతుంది. ఫోల్డ్ చేసుకున్న తర్వాత సింగిల్ పాదంతో ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ పైకి క్లాత్ వెళ్లకుండా ఇలా సర్దుకుంటూ పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్న ప్రతిసారి కూడా మీరు ఐరన్ చేసేసుకోవాలి. ఈ పార్ట్ని నీట్గా ఐరన్ చేసుకుంటే మీకు లైనింగ్ నీట్గా అట్లాగే ఉంటుందన్నమాట. థ్రెడ్ పైపింగ్ కూడా ఫినిషింగ్తో తెలుస్తుంది మీకు నీట్గా, కుచ్చులు అనేది కనిపించకుండా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కుట్టుకుందాము. మెయిన్ వైపు పైకి పెట్టుకున్న తర్వాత దానికి ఆపోజిట్లో ఈ విధంగా లైనింగ్ని పైపింగ్ లోపలికి వెళ్ళిపోయేలాగా ఈ విధంగా పరుచుకోవాలి. పరుచుకున్న తర్వాత పిన్ చేసుకోండి కదలకుండా. మీకు ఎన్ని వీలైతే అన్ని పిన్స్ చేసుకోండి, కదలకుండా ఉంటుంది. థ్రెడ్ పైపింగ్ పక్కగా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర నీట్గా రౌండ్ షేప్లో మనం క్లాత్ని ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా టర్న్ చేసుకుంటే మనకి రౌండ్ దగ్గర కూడా రౌండ్ నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా కుట్టుకొని వచ్చిన తర్వాత లోపల వైపు ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని లైనింగ్తో సమానంగా కట్ చేసుకోవాలి. మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా చేసుకున్నాం కదా మెయిన్ క్లాత్ని, దానికోసం దాన్ని నీట్గా కట్ చేసుకున్న తర్వాత రౌండ్ తిరిగే దగ్గర మొత్తం కూడాను 1 ఇంచ్ గ్యాప్లో మంచిగా ఘాట్లు పెట్టుకోవాలండి. దారం కట్ కాకుండా దగ్గర దాకా కొంచెం ఘాట్లు అనేది పెట్టుకుంటే మనకి రౌండ్ అనేది నీట్గా లోపలికి ఫోల్డ్ అవుతుంది. తర్వాత ఈ పిన్స్ని తీసేసుకున్న తర్వాత ఈ విధంగా సైడ్కి ఈ లైనింగ్ క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఖర్చు అంతా కూడా లైనింగ్ కిందికి ఉండేలాగా చూసుకోండి, ఓకేనా. మెయిన్ క్లాత్ వైపు ఖర్చు క్లాత్ అనేది రాకుండా లైనింగ్ వైపుకే మొత్తం ఉండేలాగా పెట్టేసి ఈ విధంగా లైనింగ్ పైన పైపింగ్ పక్కన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ కుట్టు వేసుకోవడం వల్ల నీట్గా ఫోల్డ్ అవుతుందన్నమాట. అదంతా చూడండి లైనింగ్ వైపుకే ఉంది ఖర్చు అంతా కూడా. ఇప్పుడు నీట్గా సమానంగా రెండింటిని ఫోల్డ్ చేసేసి ఇప్పుడు పైపింగ్ పక్కన ఒక కుట్టు వేసుకోండి. సింగిల్ పాదంతోనే సైడ్కి వచ్చేలాగా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. రౌండ్ తిరిగే దగ్గర రౌండ్గా మనం క్లాత్ని కొంచెం పుష్ చేసుకున్నామంటే రౌండ్గా వచ్చేస్తుంది నెక్ అనేది. ఈ విధంగా క్లాత్ వచ్చేసి పైపింగ్ పైకి వెళ్లకుండా మీరు జాగ్రత్తగా పట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇలా ప్రతి ఒక్క క్లాత్కి కూడా మీరు ఐరన్ చేసుకున్నారంటే నీట్ ఫినిషింగ్తో వచ్చేస్తుంది ఈ పార్ట్ కూడాను.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఒకటి చూపిస్తాను నేను మీకు. ఈ విధంగా మెయిన్ పార్ట్ పైకి పెట్టుకొని ఈ విధంగా లైనింగ్ని ఆపోజిట్ వైపు పెట్టేసుకొని నెక్ వెంబడి ఇలా పైపింగ్ పక్కన కుట్టుకుంటూ వచ్చేసేయాలి. తర్వాత లోపల ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు లోపల రౌండ్ తిరిగే దగ్గర మొత్తం కూడాను 1 ఇంచ్ గ్యాప్లో ఒక ఘాట్ పెట్టుకోవాలి. తర్వాత లైనింగ్ని సైడ్కి ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసుకోవాలి. మొత్తం అన్నిటికీ ఇదే విధంగా మీరు వేసుకోవాలండి, ఓకేనా? ఈ విధంగా ఈ కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు రెండింటిని సమానంగా ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు పై వైపున వేసేసుకోవాలి. ఈ విధంగా ఇలా వేసుకున్న తర్వాత ఐరన్ చేసుకోవాలండి ఈ పార్ట్ని, ఓకేనా? ఇలాగా అన్నిటినీ మనం థ్రెడ్ పైపింగ్తో తిరగేసుకొని ఐరన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్రాస్ బెల్ట్ని ఎలా కుట్టాలో ఒక క్రాస్ బెల్ట్ చూపిస్తాను నేను మీకు. ఫస్ట్ ఎక్స్ట్రా చేసుకున్న క్రాస్ బెల్ట్, తర్వాత సారీ క్లాత్లో క్రాస్ బెల్ట్, తర్వాత కరెక్ట్గా చేసుకున్న క్రాస్ బెల్ట్ పెట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకొని వచ్చిన తర్వాత స్ట్రైట్గా కింది వైపు కరెక్ట్గా కట్ చేసుకున్న క్రాస్ బెల్ట్తో సమానంగా వీటిని కింది వైపు కుట్టుకొని రావాలి. తర్వాత పై వైపున సమానం చేసేసుకోవాలి. కిందన ఎక్స్ట్రా చేసుకున్నది అలాగే సారీలో ఎక్స్ట్రా చేసుకున్నది సమానంగా కట్ చేసుకొని ఇటువైపుకి టర్న్ చేసి క్రాస్ బెల్ట్ని ఒక కుట్టు వేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక క్రాస్ బెల్ట్ని కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలి ఈ విధంగా, ఓకేనా? ఇప్పుడు మనం థ్రెడ్ పైపింగ్ వేసిన అన్నిటినీ కూడా ఐరన్ చేసి పెట్టుకున్నాం కాబట్టి చాలా నీట్ ఫినిషింగ్తో లైనింగ్ అనేది అస్సలు కదలదు, ఐరన్ చేసుకుని ఉంటాం కాబట్టి. ఈ విధంగా మొత్తం అన్నిటికీ కూడాను లైనింగ్ జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ని అంతటిని కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్స్ కోసం ఆల్రెడీ చిన్న ఘాట్లు వేసుకున్నానండి నేను ఇక్కడ. ఆ ఘాట్ల దగ్గర సెంటర్ డాట్ దగ్గర మాత్రమే మీరు ఈ విధంగా పిన్ చేసుకోండి, మిగతా డాట్స్కి ఏం అవసరం లేదు. ఇలా స్ట్రైట్గా పిన్ చేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా సక్కంగా ఫోల్డ్ చేసుకొని ఈ డాట్ని కింది వైపు నుంచి ఈ విధంగా 1 ఇంచ్కి 2 గీతలు ఎక్కువ ఉండేలాగా ఈ డాట్ మార్కింగ్ చేశాను నేను ఇక్కడ. ఈ విధంగా స్ట్రైట్గా 2.5 ఇంచు పొడవు ఉండేలాగా ఈ డాట్ వేసుకోవాలి. తర్వాత ఉక్సు పట్టి వైపు డాటు మిషన్ పాదం విడ్తుతో 2.5 ఇంచు పొడవుతో ఈ డాట్ అనేది వేసుకోవాలి. అలాగే చంక వైపు డాటు సెంటర్ డాట్కి క్రాస్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని చెక్ చేసుకుంటూ చంక రౌండ్ రెండింటిని కూడా ఒక దగ్గర ఈ విధంగా కరెక్ట్గా పెట్టుకొని ఈ విధంగా ఈ డాట్ని వేసుకోవాలి. 2.5 ఇంచు గ్యాప్ ఉండేలాగా ఈ డాట్ని వేసుకోవాలి. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చిందో ఈ విధంగా. ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఎలా కుట్టుకోవాలో చూడండి. మనం ఆల్రెడీ క్రాస్ బెల్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇటువైపు నుంచి చెక్ చేసుకోవాలి ఎక్కడ దాకా వస్తుంది క్రాస్ బెల్ట్ అనేసి. అక్కడ నుంచి ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. మెయిన్ పార్ట్ని దానిపైన పెట్టుకొని ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. సెంటర్ డాట్ వచ్చేసి చూడండి, మీరు అటువైపు సగం ఇటువైపు సగం కరెక్ట్గా ఇలా ఫ్లాట్గా పెట్టుకొని కుట్టుకొని రావాలి. ఒకవైపుకి కాకుండా ఇలా పెట్టారంటే మీకు నీట్ ఫినిషింగ్తో వస్తుంది. ఈ విధంగా కుట్టుకొని రఫ్ చేసుకోండి ఎడ్జెస్ అంతా కూడాను. ఇది వచ్చేసి ఇప్పుడు బ్యాక్ వైపుకి ఇలా సగానికి ఫోల్డ్ చేసి రోల్ లాగా ఈ విధంగా చేసుకొని సెంటర్కి పెట్టుకొని ఇప్పుడు ఇటువైపుకి ఈ విధంగా టర్న్ చేసుకొని కుట్టుకుంటూ రావాలి.
ఇలా కుట్టారంటే మనకి స్టిచ్చింగ్ లోపలికి వెళ్ళిపోతుంది, చాలా నీట్ ఫినిషింగ్తో కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఈ క్లాత్ని కొంచెం కష్టం అవుతుంది ఇలా పెట్టి కుట్టడము, కానీ కొద్దిసేపు తర్వాత ఓపెన్ చేసి చూసామంటే చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చేస్తుంది అనమాట. ఇటువైపు కూడా రఫ్ చేసుకొని బయటకు తీసుకోవాలి. ఇప్పుడు ఒకవైపు నుంచి దీన్ని బయటికి ఈ విధంగా మొత్తం బాడీ పార్ట్ని అంతా కూడా తీసేసేయాలన్నమాట, ఫ్రంట్ పార్ట్ మొత్తం ఈ విధంగా. ఇలా చేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రాగా ఉన్న పీస్ కట్ చేసుకోండి. అలాగే నీట్గా ఒకసారి ప్రెస్ చేసుకొని ఈ విధంగా కింది వైపు ఒక కుట్టు వేసుకోండి. ఫోల్డింగ్ స్ట్రైట్గా పెట్టుకొని ఒక కుట్టు అనేది వేసుకోవాలి కింది వైపున ఈ విధంగా. ఇలా వేసుకున్న తర్వాత హుక్స్ పట్టి మనకి స్ట్రైట్గా లేదు చూడండి, ఇక్కడ కొంచెం స్ట్రైట్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ని షేప్ చేసేసుకొని ఒకసారి నెయిల్తో టైట్గా ప్రెస్ చేసుకోండి. మీరు ఇంకా ఐరన్ చేశారంటే నీట్ ఫినిషింగ్తో అనేది ఉంటుంది ఈ విధంగా. ఇలాగే ఆపోజిట్ పార్ట్ను కూడా రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి లైనింగ్ జాయింట్ ఎలా చేసుకోవాలో చూడండి. నేను పై వైపు నుంచి జాయింట్ చేస్తున్నాను, కింది వైపు లైనింగ్ ఎక్కడ ఉంది అని చెక్ చేసుకుంటూ ఈ విధంగా లైనింగ్ జాయింట్ చేస్తున్నాను. దీన్ని ఐరన్ చేశాను నేను, కదలకుండా ఉంటుంది మనకి లైనింగ్ అనేది. ఈ విధంగా ఫ్లాట్గా అనుకుంటూ ఎక్కడికక్కడ లూజ్ అనేది లేకుండా సర్దుకుంటూ లైనింగ్ జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఇది పెద్ద పార్ట్ కాబట్టి బ్యాక్లో బిగినర్స్కి ఇంకొంచెం పిన్స్ అలా చేసుకొని కూడా కుట్టుకుంటే మీకు ఈజీగా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత లోపల ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ డాట్స్ కోసం ఫ్రంట్ డాట్ కూడా మనం ఎలాగైతే పిన్ చేసుకున్నామో అలా స్ట్రైట్గా ఒక పిన్ చేసుకోండి. దానికి ఎదురుగా పిన్ చేసుకొని ఈ విధంగా పట్టుకుంటే మనకి లోపలి క్లాత్ బయట క్లాత్ రెండింటినీ కూడా సమానంగా పట్టుకునే దానికి ఛాన్స్ ఉంటుంది. దానికోసం ఇక్కడ హాఫ్ ఇంచు వెడల్పుతో 4 ఇంచు పొడవుతో ఈ డాట్ అనేది వేసుకున్నాను నేను ఇక్కడ. ఇది ఇటువైపు కూడా అంతే, మళ్ళీ ఒకసారి పిన్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచు వెడల్పుతో కింది వైపు పై వైపుకి ఈ విధంగా స్ట్రైట్గా కుట్టుకొని రావాలన్నమాట. నేను ఇక్కడ మార్కింగ్స్ ఏమీ లేకుండా కుడుతున్నామండి, మేము డైలీ కుడతాం కాబట్టి మార్కింగ్స్ ఏం అవసరం లేదు మాకి. బిగినర్స్ అయితే మార్కింగ్స్ వేసుకోండి. అలాగే 2 ఇంచులు వెడల్పున్న పట్టీ తీసుకున్నాను. ఎక్కడైతే బ్యాక్ డాట్ వచ్చిందో అక్కడ ఒక చిన్న ఫ్రిల్ని యాడ్ చేసుకోండి. మీరు ఫ్రిల్ యాడ్ చేయడం వల్ల నీట్ ఫినిషింగ్తో ఉంటుంది, లోపలికి ఫోల్డ్ చేసినప్పుడు టైట్ రాకుండా ఫినిషింగ్తో వస్తుంది. ఓకేనా? ఇటువైపు డాట్ దగ్గర కూడా చిన్న ఫ్రిల్ ఇచ్చుకోవాలి, పెద్దది కాదు. ఈ పట్టీని బయట వైపుకు ఫోల్డ్ చేసి ఈ విధంగా ఒక కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా సైడ్ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని ఇప్పుడు లోపల వైపుకి ఫోల్డ్ చేసేసుకోవాలి. టైట్గా ఫోల్డ్ చేసుకొని ఇటు చివర ఒక పెద్ద కుట్టు వేసేసుకోండి. హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ కుట్టు తీసేద్దాం. ఓకేనా? ఇక్కడ చూడండి ఫ్రిల్ పెట్టిన చోట ఫ్రిల్ రాలేదు చూడండి. మనకి పై వైపుకి వెళ్ళే కొద్దీ మనం అక్కడ డాట్ వేసి ఉంటాం కదా, అది వెడల్పుగా అవుతుంది కాబట్టి అక్కడ ఫ్రిల్ కంపల్సరీ వేసుకోవాలి చిన్నది. పై వైపున మనకి ఎటువంటి ఫ్రిల్ అనేది రాదనమాట.
చూడండి, ఈ విధంగా చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చేస్తుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్కి లైనింగ్ జాయింట్ చూడండి. ఇది నేను పై వైపు నుంచి కాకుండా లోపల వైపు నుంచే జాయింట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా లూజ్ అనేది లేకుండా కొంచెం సర్దుకుంటూ జాయింట్ చేసేసుకోండి. ఈ విధంగా ఇలాగా జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతటిని కట్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చిందో. ఇదే విధంగా ఇంకొక హ్యాండ్కి కూడా లైనింగ్ జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి రెండు పార్ట్స్ రెడీ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఉక్సు పట్టీలు ఎక్కువ తక్కువ ఏమైనా వచ్చాయో చెక్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ వచ్చింటే మధ్యలో టక్స్ ఉంది కదండి, అక్కడ అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది మీరు. ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు వెడల్పున్న మెయిన్ క్లాత్ తీసుకున్నాను. 1.5 ఇంచు లైనింగ్ క్లాత్ తీసుకొని కింది వైపు జాయింట్ చేసి పెట్టుకుంటున్నాను నేను ఇక్కడ. ఇలా జాయింట్ చేసిన తర్వాత ఇటువైపు నుంచి ఒక పట్టీలాగా లోపలికి ఫోల్డ్ చేసి మనకి కుట్టుకోవాలన్నమాట. ఎక్స్ట్రా పట్టీ కోసం లోపలికి ఫోల్డ్ చేసి పెట్టేసి రెడీగా కుట్టు పెట్టుకోవాలి. ఈ విధంగా పట్టీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కింది వైపు పెట్టుకొని పై వైపు ఒక హాఫ్ ఇంచు, కింది వైపు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా పెట్టుకొని కుట్టుకోవాలి. ఈ సెంటర్ డాట్ వచ్చేసి కింది ఉక్సు పట్టి వైపు డాటు కింది వైపు చూసేలాగా పెట్టుకొని కుట్టుకోండి. కింది వైపు కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచి కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా బయట వైపుకి ఫోల్డ్ చేసి గట్టిగా ప్రెస్ చేసుకున్న తర్వాత దీన్ని వెనక్కి ఈ విధంగా ఎక్కడి వరకు అయితే కుడతామో అక్కడి వరకు ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు పై వైపున ఒక స్టిచ్ వేసుకోవాలి. వెనక్కి వైపుకి ఫోల్డ్ చేసుకొని పై వైపు ఒక పావించు మాత్రమే ఉంచేసి కట్ చేసుకోండి. అలాగే కింది వైపు కూడాను నీట్గా ఫ్లాట్గా ఒక కుట్టు అనేది వేసుకొని రఫ్ చేసుకోవాలి. ఇక్కడ మనకు ఆ కుట్టు లూజ్ కాకుండా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి లోపల వైపుకి ఇలాగా టర్న్ చేసేసేయాలి. ఈ విధంగా చేయడం వల్ల పై వైపున కింది వైపున మనకి పీసెస్ అనేది బయటికి రాకుండా ఫినిషింగ్తో వచ్చేస్తుంది అనమాట. దానికోసం మడిచి కుడతాం కదా మనం, అలా కాకుండా ఇలా ఒక స్టిచ్ వేసామంటే మనకి చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది బొటిక్ స్టైల్లో. ఈ విధంగా ఇప్పుడు పై వైపుకి ఫోల్డ్ చేసుకున్నాం కదా, స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయడమే. ఇలాగ కింది వైపు వరకు కుట్టుకుంటూ రావడమే. మనం ఆల్రెడీ ఫోల్డ్ చేసి కుట్టుకున్నాం కాబట్టి మడవాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇంకా ఇప్పుడు దీని పక్కన ఇంకో కుట్టు వేసుకుందాము. హుక్స్ కోసం మనం కాజా వేస్తాం కదా, దానికోసం ఈ విధంగా. ఇప్పుడు హుక్స్ పట్టీ ఎలా కుట్టుకోవాలో చూద్దాం. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చేసిందో. హుక్స్ పట్టీ కోసం ఇక్కడ నేను 2.5 ఇంచు వెడల్పున్న పీస్ తీసుకున్నాను. దాన్ని సమానంగా ఈ విధంగా టైట్ ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మెయిన్ వైపు అంటే పై వైపు పెట్టుకోవాలి. లైనింగ్ మన వైపు కనిపిస్తుంది చూడండి. ఈ విధంగా పెట్టుకొని ఎక్కడైతే క్రాస్ బెల్ట్ వచ్చిందో అక్కడ ఒక చిన్న ఫ్రిల్ యాడ్ చేసుకోండి. ఆ పట్టీకి చిన్నదంటే చిన్న ఫ్రిల్లు యాడ్ చేసుకొని ఈ విధంగా కుట్టుకొని రావాలి. తర్వాత ఈ పట్టీని సైడ్కి ఫోల్డ్ చేస్తూ ఒక కుట్టు వేసుకోండి. ఈ విధంగా టైట్ ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత పై వైపు కింది వైపు హాఫ్ ఇంచ్ ఉంది కదా, దాన్ని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసి ఈ విధంగా టైట్ ఫోల్డ్ చేసి హుక్స్ పట్టి కంప్లీట్గా మనం ఫోల్డ్ చేస్తాం కదా, ఆ విధంగా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. మిడిల్లో మనం ఫ్రిల్ ఎందుకు పెట్టామంటే టైట్ రాకుండా కరెక్ట్గా స్ట్రైట్గా రావడం కోసం అండి. కింది వైపు మనం ఒక్కొక్కసారి పైకి వెళ్ళిపోతుంది హుక్స్ పట్టి, అలా కాకుండా ఫ్లాట్గా రావడం కోసం ఒక చిన్న ఫ్రిల్ అనేది యాడ్ చేసాం మనం ఇక్కడ. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చిందో. ఈ విధంగా హుక్స్ పట్టి ఎక్స్ట్రా పట్టి కుట్టుకున్నాం కదా. ఇప్పుడు షోల్డర్ జాయింట్ ఎలా చేసుకోవాలో చూడండి. థ్రెడ్ పైపింగ్ వేసినప్పుడు మీరు థ్రెడ్ పైపింగ్ వైపు నుంచి కాకుండా సైడ్ నుంచి మనం కుట్టుకున్నామంటే ఈ థ్రెడ్ పైపింగ్ కరెక్ట్గా 1 by 1 వస్తాయన్నమాట. సైడ్కి వెళ్ళకుండా ఒకటి ముందుకి ఒకటి వెనక్కి రాకుండా వచ్చేస్తుంది అనమాట. ఒకటికి రెండు సార్లు ఈ కుట్టు స్ట్రైట్గా వచ్చిందా లేదా అనేసి చెక్ చేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకొని వచ్చిన తర్వాత ఈ ఖర్చునంతా కూడా బ్యాక్ వైపుకే పెట్టేసి పైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఇలా చేసుకుంటే చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చేసిందో మనకి జాయింట్ అనేది. ఇదే మాదిరి మనం ఆపోజిట్ షోల్డర్ని కూడా జాయింట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ని జాయింట్ చేయాలి. ఫ్రంట్కి లోతు వచ్చేలాగా కరెక్ట్గా షోల్డర్ పైన ఈ ఘాట్ వచ్చేలాగా ఒక పిన్ చేసేసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఫస్ట్ చెక్ చేసుకుంటే కరెక్ట్గా మనకి లైనింగ్ క్లాత్ ఎక్కడ వరకు అవుతుందో అక్కడ నుంచి మనం ఈ హ్యాండ్ని జాయింట్ చేసామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. మధ్యలో పిన్ అలాగే ఉంచేసేయండి. పిన్ అలాగే ఉంచేసి ఈ విధంగా హ్యాండ్కి కరెక్ట్గా బాడీ పైన పెట్టుకొని జాయింట్ చేసుకుంటూ రావాలి. ఏది లాగకుండా నీట్ ఫినిషింగ్తో ఈ విధంగా జాయింట్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చూడండి షోల్డర్ దగ్గరకు వచ్చిన తర్వాత పిన్ తీసేసేయండి. కరెక్ట్గా వచ్చింది మనకి షోల్డర్ పైన ఘాటు. ఇటువైపు కూడా అంతే నీట్ ఫినిషింగ్తో రెండింటిని సమానంగా పెట్టుకుంటూ జాయింట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఓవర్లాక్ మిషన్ లేదనే వాళ్ళు ఎడ్జ్లో కుట్టు వేసుకోండి. ఫస్ట్ కొద్దిగా లోపలికి వేసుకున్నాం కదా, ఇప్పుడు చివరగా ఒక కుట్టు వేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి ఇలా పట్టు క్లాత్ పీసెస్ అది వెళ్తుంటాయి కదా, అలా వెళ్ళకుండా రెండు లైనింగ్లు జాయింట్ అయినప్పుడు మనకి పీసెస్ అనేది బయటికి రాకుండా ఫినిషింగ్తో వస్తాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ జాయింట్ చేసే ముందు, బాడీ మొత్తం జాయింట్ చేసే ముందు ఈ విధంగా రెండు సమానంగా లేదా వచ్చాయా లేదా అని చెక్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ హెచ్చు తగ్గులు ఏదైనా ఉంటే సైడ్ దాన్ని ఈ విధంగా షేప్ చేసుకోవాలి. ఫస్ట్ షేప్ చేసుకున్న తర్వాత మెయిన్ వైపుకి తిప్పుకోవాలి. మెయిన్ వైపుకి రెండింటిని తిప్పుకొని చివరగా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. వీటిని జాయింట్ చేసుకుంటూ రెండింటిని ఒక కుట్టు వేసుకోవాలి. మెయిన్ సైడ్ నుంచి, రాంగ్ సైడ్ కాదు, మెయిన్ సైడ్ నుంచి జాయింట్ చేసుకోవాలి. ఈ చంక కుట్లు ఎప్పుడు పై వైపుకు ఉండేలాగా చూసుకోండి, అంటే హ్యాండ్ వైపుకు ఉండేలాగా చూసుకొని జాయింట్ చేసేసేయండి రెండింటిని. ఈ విధంగా హ్యాండ్ చివరి దాకా జాయింట్ చేసుకున్న తర్వాత ఇలాగా ఆపోజిట్ చేసేయాలి. ఈ విధంగా చేయడం వల్ల మనకి కుట్లు అనేది లోపలికి వెళ్ళిపోతుంది, పీసెస్ రాకుండా లోపలికి వెళ్ళిపోతాయి. ఇలాగా నెయిల్తో ఒకసారి టైట్ ప్రెస్ చేసేసుకోవాలి. ఈ విధంగా టైట్ ప్రెస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్ని బాడీని జాయింట్ చేసేసేయాలి, సైడ్ జాయింట్ అనమాట. ఈ విధంగా సమానంగా ఒకసారి పెట్టేసుకొని ఇలా కరెక్ట్గా పెట్టుకొని నీట్గా జాయింట్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ మిషన్ పాదం కింద రెండు హ్యాండ్స్ ఫోల్డింగ్ కరెక్ట్గా పెట్టుకొని ఆది బ్లౌజ్తో ఫస్ట్ కుట్టు ఎక్కడైతే వచ్చిందో అక్కడ నుంచి ఒక రఫ్ చేసేసుకొని కొద్ది దూరం ఇలా కుట్టుకొని వచ్చిన తర్వాత చంక రౌండ్ ఒకసారి ఇక్కడ చంక రౌండ్తో కొలుచుకోవాలి. ఫస్ట్ కుట్టు ఎక్కడైతే వచ్చిందో అక్కడ ఒక మార్కర్తో మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి కొద్దిగా డౌన్ చేసుకుంటూ ఈ చంక రౌండ్ మార్కింగ్లోకి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలాగా ఈ చంక కుట్లు ఎప్పుడు కూడా పై వైపుకే ఉండేలాగా చూసుకోండి. ఇక్కడ నుంచి తర్వాత ఇక్కడ నుంచి స్ట్రైట్గా జాయిన్ చేసేసుకోవాలి కిందకి. ఈ విధంగా సమానంగా వచ్చేసినాయి కాబట్టి మనకేం ప్రాబ్లం ఉండదండి. ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత దీని పక్కన మనకి కావాల్సిన స్టిచ్చెస్ మనం వేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకి జాయింట్ అనేది అస్సలు లోపలికి వెళ్ళిపోయి బయటికి కనిపించకుండా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. ఇదే మాదిరి ఇంకొక వైపు కూడా జాయింట్ చేసేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసేసామంటే రెండు వైపులా బ్లౌజ్ మొత్తం రెడీ. చూసారు కదా ఎంత నీట్ ఫినిషింగ్తో ఎక్కడే కానీ కుట్లు అనేది బయటికి కనిపించకుండా ఫినిషింగ్తో ఎలా కుట్టుకోవాలో చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.